మల్టీపర్పస్ ఫంక్షన్ హాల్ స్థానిక ఎమ్మెల్యే గారు దృష్టికి తీసుకెళ్ళి మేము మరి ఇంత పెద్ద నిర్మాణం చేపించడం జరిగింది. మరి అదేవిధంగా మా హయాంలోనే మరి మల్టీపర్పస్ ఫంక్షన్ హాల్ ప్రపోజల్ పెట్టాం. ప్రపోజల్ పెట్టినందుకు మరి నిర్మాణం చేసారు. దానికి మరి ఇక్కడికి ఫంక్షన్ హాల్కి వచ్చే విఐపీలు హాలీలు వస్తారని చెప్పేసి మరి ఒక ఆఫీస్ నిర్మాణం చేయడం జరిగింది. మరి ఉన్న పరంగా మరి వాళ్ళు ఈ ఫోర్ మంత్స్ బ్యాక్ మరి మున్సిపల్ సిబ్బంది డిప్యూటీ కమిషనర్ గారు పిలిచి మరి మేము హ్యాండ్ ఓవర్ చేసుకుంటాం, మరి మేము నడిపిస్తామంటే మేము ఓకే అని చెప్పేసి ఇవ్వడం జరిగింది వాళ్ళకు. మరి హాలు ఇచ్చే ఇచ్చడం జరిగింది. అదేవిధంగా మరి దానికి సంబంధించిన ఫంక్షన్ హాల్ ఏమైనా ఫైళ్ళు పెట్టుకోవచ్చు, వాళ్ళు పోయిన వాళ్ళ సిబ్బంది కూకోవచ్చు, వాళ్ళకు కూడా అవసరం పడుతుందని చెప్పేసి ఆలోచనతోటి మేము ఆ రోజు హ్యాండ్ ఓవర్ కూడా చేయడం జరిగింది. మల్టీపర్పస్ ఫంక్షన్ హాల్, అదేవిధంగా మరి ఈ ఆఫీసు మరి ఉన్న పరంగా ఈరోజు మరి ఫోర్ మంత్స్ నుండి మేము వస్తున్నాం ఇక్కడ. మరి ఇక్కడ లోపల లైట్లు లేనందుకు, మరి బాత్రూమ్ సరిగా లేనందుకు మాకు వచ్చి స్థానికులు బుక్ చేసుకున్న వాళ్ళు కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. దాన్ని కూడా మేము మాట్లాడతామని చెప్పి మరి స్థానిక ఇంజనీరింగ్ సెక్షన్ ఏఈ గారికి మేము ఫిర్యాదు చేయడం జరిగింది. ఆయన త్వరలో అవన్నీ ప్రొవైడ్ చేస్తామని చెప్పడం జరిగింది. మరి ఈ మున్సిపల్ ఏసీపీ టౌన్ ప్లానింగ్ వాళ్ళు మరి అది ఉన్నపరంగా మరి వాళ్ళ ఆధీనంలో ఉన్న ఒక గవర్నమెంట్ ఆఫీస్ ఇప్పుడు మేము వాళ్ళకు స్వచ్ఛందంగా మేమే ఇచ్చినాం ఆఫీస్ రన్ చేసుకోవాలని చెప్పి. మా మనసులో ఏ కల్మషాలు లేవు. మేము ఆ రోజు ఫంక్షన్ హాల్ ఇవ్వాలనుకున్నాం, ఇచ్చేసినాం. మరి ఆఫీసు మాకు ఎందుకని చెప్పి అది కూడా ఇవ్వాలని కూడా ఇచ్చేసినాం. ఇచ్చిన తర్వాత దాన్ని వాళ్ళ సిబ్బంది పెట్టి వాళ్ళు కూర్చుంటే బాగుంటుండే. ఎవడో అన్నోన్ పర్సన్ కంప్లైంట్ ఇచ్చిండని చెప్పేసి వాళ్ళ ప్రాపర్టీ వాళ్ళే డిస్మెంట్ చేసుకుంటే దానికి మేము ఏం చెప్తున్నాం? మరి మా స్థానిక ఎమ్మెల్యే గారు ఉన్నారు, మరి అదేవిధంగా స్థానిక కార్పొరేటర్ గారు ఉన్నారు. మరి మాకు ఒక నోటీసు కూడా మాకు ఇష్యూ చేయలే, మరి ఇట్లా డిస్మెంట్ చేస్తామని చెప్పేసి ఉన్న పరంగా వచ్చి డిస్మెంట్ చేయడం చేయడం జరిగింది. మరి ఇప్పుడే మేము కార్పొరేటర్ గారు నేను మరి డిప్యూటీ కమిషనర్ కూడా కలిసినాం. మేము కలిసి ఆయన ఏమంటుండో, నాకు అసలు నోటీసు లేదు, ఇది డిస్మెంట్ చేస్తామని చెప్పేసి అని చెప్పేసి ఆయన టౌన్ ప్లానర్ పిలిచి మా ముంగటనే అడగడం జరిగింది. మరి నా నోటీసు లేకుండా ఎట్లా డిస్మెంట్ చేస్తారని చెప్పి చెప్పేసి మరి ఇప్పుడు అయిందనుకోవడం అయింది. కానీ మాకేందంటే మా మనసులో ఏది లేకుండా మేము అది వదిలిపెట్టేసినాం. మరి ఇది కూడా వదిలేసినాం. మా ప్లేట్ల మరి ఎన్నో నిర్మాణాలు చేపించినాం, డబల్ బెడ్రూమ్స్ కానీ మల్టీపర్పస్ కానీ. మరి అవన్నీ ఎవడో అన్నోన్ పర్సన్ కంప్లైంట్ ఇచ్చా అని చెప్పి అనేది కొడతారా?
మరి ఇది ఇది ఇరగొట్టిస్తారు, రేపు ఫంక్షన్ హాల్ ఇరగొట్టమంటే అది కూడా ఇరగొడతారా? రైట్స్ మీకు ఉంటాయి మున్సిపల్కి. ఎవడు అన్నోన్ పర్సన్ కంప్లైంట్ చేయని చెప్పి ఇవి పడితే అవి ఇరగొట్టుకుంటూ పోతే చలో ఆ రోడ్డు మీద ఉంది, అది రోడ్డు ఆక్యుపై చేసి కట్టి ఉందా? ఫంక్షన్ హాల్ కోసము వచ్చిన విఐపీస్ వస్తారు, పెళ్ళి అయ్యేటప్పుడు దావత్ అయ్యేటప్పుడు వస్తారు కాబట్టి వాళ్ళు కూర్చుంటారు. మా తర్వాత మేము లేకపోతే సిబ్బంది అయినా కూర్చుంటారు కదా, దేనికో దానికి ఉపయోగపడుతుంది కదా. ఇప్పుడు ఆ వాల్ కోసము పక్కకున్న మన మెడికల్ హాస్టల్ వాళ్ళు కట్టనీయలే వాళ్ళు. మేము ముందు పడి నేను కార్పొరేటర్ మా స్థానిక నాయకులం కూర్చొని వాళ్ళని డిస్కస్ చేసి మాట్లాడి వాళ్ళకు మూడు ఫీట్ల వాల్ వదిలేసి మరి మనం ఈ వాల్ కట్టడం జరిగింది. ఇవన్నీ కూడా మేము మా ఆధీనంలో చేసినాం. ఒక టైంలో ఇది పెంట కుప్ప ఉండే, చెత్తకుండిలాగా ఉండేది. మరి ప్రపోజల్ తీసుకుపోయింది ఎమ్మెల్యే గారి దగ్గరికి, అప్పట్లో మా సార్ మంత్రి ఉండే, అప్పుడు తీసుకువెళ్ళి మేము మరి నిర్మాణం చేస్తే బాగుంటుందన్న. మరి పక్కకున్న ముదిరాజ్ భవన్ మరి దాదాపు డెబ్బై ఎనభై వేలు వాళ్ళు కలెక్షన్ చేస్తున్నారు. మన గవర్నమెంట్ నుంచి దీన్ని నిర్మాణం చేస్తే మనకు ఎక్కువ మటుకు ఎస్సీలు ఎక్కువ, ఎస్సీలు బీసీలు మైనార్టీ మైనార్టీలు ఎక్కువ కాబట్టి మరి ఎస్సీలకు సంబంధించిన పేరు కూడా అడగడం జరిగింది. మరి ఆ పేరు నామకరణం కూడా శ్రీ బాబు జగజీవన్ రావు అని చెప్పి పేరు నామకరణం చేయడం జరిగింది. మరి అదేవిధంగా మరి ఈ లోపల మేము స్టాచ్యూలు బయట పెట్టుకున్నాం. మరి లోపల ఆఫీస్లో కూడా మేము డాక్టర్ అంబేద్కర్ది, జగజీవన్ రావు గారిది మరి ఫోటోలు పెట్టినా కానీ మరి మున్సిపల్ సిబ్బంది ఎవరికి ఇంటి మీద లేకుండా ఫోటోలు అట్లనే ఉన్నాయి, అది తిరగొట్టిపోయారు. అంటే దళితులు అంత అంత చిన్న చూప, దళిత నాయకులు అంత అంత చిన్న చూప, ఎందుకు ఇరగొట్టవలసిన అవసరం ఏమొచ్చింది? మాకా ఉపయోగపడుతుంది, మీరన్నా ఉపయోగం చేసుకోవాలి కదా. ఎవడో ఆ అన్నోన్ పర్సన్ మీకు కంప్లైంట్ ఇస్తే ఆ కంప్లైంట్ మీద వచ్చి మీరు కొడితే అది ప్రాపర్టీ అనవసరంగా నేలపాలు చేసుకున్నారు కదా. అది ఉంటే మీకు ఏమైనా బరువు ఉండేదా, మోసేది ఉండేనా? రోడ్ల మీద ఎన్నో కడతారు, మరి అట్లనే ఇరగొట్టుకుంటా పోరు మరి. కానీ ఏది ఏమైనా కానీ చాలా తప్పుగా చేసారు. మరి ఇప్పటికి కూడా నేను చెప్తున్నా, నేను మన మున్సిపల్ సిబ్బంది ఉంది, మళ్ళీ అదేవిధంగా మన ఎంఆర్ఓ సిబ్బంది ఉన్నది, మరి పోలీస్ డిపార్ట్మెంట్ ఉంది. మరి ఇటువంటి ఎవరైతే కంప్లైంట్ ఇచ్చుకుంటా మమ్మల్నే కాదు ఓల్డ్ డివిజన్లో అందరినీ ముప్పుతోళ్ళు పెట్టి మూడు చెరువులు నీళ్ళు తాపుతున్నాడు, వాళ్ళ మీద ఆర్టీఐలు వేస్తున్నాడు, వాళ్ళని బ్లాక్మెయిల్ చేసి డబ్బులకు ఇది చేస్తున్నాడు. అటువంటి వాళ్ళ మీద శిక్ష చేయండి మీరు. ఎందుకంటే ఇప్పుడు మేము ఒకసారి ఒకసారి వచ్చే వాళ్ళని ఇట్లనే వాళ్ళు భయప్రాంతులు చేసి నరేష్ అనే వ్యక్తి భయప్రాంతులు చేసి మేము పిలిచి మందలు ఇచ్చిన వద్దురా పోయి వాళ్ళ దగ్గర పోకు అని చెప్పి వాడు ఏం చేసి నేను ఇల్లు కట్టుకుని నా మీద కూడా ఆర్టీ వేసింది. ఆర్టీ వేసి నేను అది ఫుట్పాత్ ఎంక్రోచ్ చేసినాం ఇల్లీగల్. ఇక్కడ బన్సీలాల్పేటలో దాదాపు రెండు వేలు రెండు వేల ఇల్లు ఇరవై రెండు వేల ఐదు వందల ఇల్లు ఉన్నాయి. ఎవరు కూడా మున్సిపల్కి పర్మిషన్ ఇవ్వరు వాళ్ళు, మున్సిపల్ ట్యాక్స్ అక్సె యాక్సెప్ట్ చేయరు వాళ్ళు.
రెగ్యులేషన్ చేయరు. మా మంత్రి గారు లాస్ట్ టైం యాభై మందికి రెగ్యులేషన్ చేయించారు. మేము కూడా పెట్టుకోము రెగ్యులేషన్కి, మాకు కూడా గవర్నమెంట్ ముందుకు వచ్చి రెగ్యులేషన్ చేస్తే మేము కూడా చేసుకుంటాం. ఇట్లా ఆర్టీఐ వాళ్ళ మీద ఆర్టీఐ ల్యాక్ చేసుకుంటా వాళ్ళ మీద భయప్రాంతులు చేసి డబ్బులు లక్ష లక్షలు డబ్బులు వసూలు చేస్తున్నారు. ఒక సామాన్యుడు ఒక ఇల్లు కట్టుకోవాలంటేనే చాలా సరిపోయే జీతం వాళ్ళది. ఆ ఇల్లు కట్టుకోవాలంటే బయటికి అప్పులు తెచ్చుకొని ఇల్లు కట్టుకుంటారు. మరి వీళ్ళందరికీ డబ్బులు ఇచ్చుకుంటూ పోవాలంటే ఏటికైనా ఇల్లు నిర్మాణం చేసుకుంటాం. వాళ్ళని ఇద్దరు ముగ్గురు తయారయ్యే డివిజన్ల మొత్తం ఏడు చూడు వాళ్ళే చలామణిగా అవుతారు. నేను గవర్నమెంట్తో రిక్వెస్ట్ చేసేది ఒకటే, మాకు ఇది ఇరిగిపోయినా మాకు బాధ ఏం లేదు, ఇరిగిపోయినా ఏం బాధ ఏం లేదు. ఇవి ఇదైతే మూలగొట్టి ఆఫీస్ ఇరగొట్టినందుకు మాకు బాధ లేదు. ఎవరైతే ఫ్యామిలీని నివసిస్తున్నారో వాళ్ళ ఇల్లు ఇరగొడితే వాళ్ళంతా రోడ్డు మీద వస్తారు. వాళ్ళ బాధ మరి ఎవరు పట్టించుకోవాలి? కాబట్టి దయ దయచేసి గవర్నమెంట్ మేము కూడా విజ్ఞప్తి చేస్తున్నాం, ఎవడైతే ఆర్టీఏలు వేసి మా భయ పబ్లిక్లో ఇల్లులు కట్టుకుంటే వాళ్ళని భయప్రాంతులు చేసి డబ్బులు వసూలు చేస్తుర్రో వాళ్ళ మీద చట్టరీత్యా యాక్షన్ తీసుకోవాలని మేము కోరుతున్నాం.